ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండి మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. నేను ఇందాక ఓ లైన్ చెప్పాను కదా స్కామ్స్కి సంబంధించి, అది రోజు నేను ఎందుకు చెప్తా తెలుసా? ఇప్పుడు రోజు రోజుకి స్కామ్స్ ఎక్కువ అవుతున్నాయి. ఆ స్కాములు చేసేటోళ్ళు కూడా మంచి మంచి దారులు ఎత్తుకుతున్నారు. ఈ రోజు కూడా సిద్దిపేటకు సంబంధించి ఒక దగ్గర చిట్టి వ్యాపారి, ఎస్ మీరు విన్న చిట్టి వ్యాపారి, ఏమైనా కోటో 2 కోట్లు తీసుకపోలే, ఆల్మోస్ట్ 25 కోట్లు తీసుకొని ఇప్పుడు పత్తా లేకుండా పోయిండు పెద్ద మనిషి. సో ఈయన సిద్దిపేటలలో రియల్ ఎస్టేట్కి సంబంధించి ఏజెంట్గా వర్క్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయనకు సంబంధించి ఆయన ఏంటంటే అక్కడ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ ల్యాండ్స్ అమ్మి దానికి సంబంధించి నేను మీకు పైసలు ఇప్పిస్తా, వడ్డీ ఇప్పిస్తా, ఇల్లు కట్టిపిస్తా అంటే ఆయన కొంచెం ఏజెంట్గా వర్క్ చేసుకుంటూ ఈ కథలన్నీ పడుతున్నాడు. అయితే ఈయనకి సంబంధించి ఇంటికి ఇప్పుడు తాళం వేసుకొని 25 కోట్లతోని పరారైపోయిండు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏంటంటే మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి మీడియా ముందుకొచ్చి వాళ్ళదే చెప్పడం. అందులో కొంతమంది ఏంటంటే వాళ్ళ ల్యాండ్ రేటు 2 కోట్లు ఉంటే ఈయన దానికి సంబంధించి 50 లక్షలకు అప్పుడు ఎప్పుడు అమ్ముకున్న దానికి సంబంధించి ఇప్పుడు దాని దస్తావేజులు చూస్తే అసలు ఆ మనీ ఇప్పటివరకు రాలేవు కొంతమందికి. కొంతమంది దగ్గర నేను మీకు అది చేపిస్తా ఇది చేపిస్తా అని చెప్పి పైసలు తీసుకున్నాడు కానీ దాని నుంచి ఎలాంటి పని లేదు. ఒక ఆవిడ భర్త చనిపోయిన తర్వాత దానికి సంబంధించి ఒక ఇల్లు విషయంలోనూ దేని గురించి ఆయన దగ్గర డబ్బుల కోసం అని చెప్పేసి వెళ్ళినప్పుడు ప్రజెంట్ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో 25 కోట్లతో వెళ్ళిపోవడంతో ఒక్కరికి కూడా ఎలాంటి ఇంటిమేషన్ లేదంటే ఏం జరిగింది ఏంటి అనేది ఏమీ లేదు. అక్కడ బాధితులు ఆల్మోస్ట్ ఒక గట్టిగానే ఉండుంటారు. కొంతమంది దగ్గరనే ఎక్కువగా అమౌంట్ తీసుకున్నారు. వాళ్ళందరూ అయితే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఆయనకి సంబంధించి ఫోన్స్ చేసినప్పుడు దురుసుగా ప్రవర్తించడము, నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చినావు నాకు తెలియదే, ఏం దస్తావేజులు ఏం లేవే, పేపర్లు ఏం లేవే, అది ఇది అంటే కొందరికి సంబంధించి అక్కడ వ్యాపారులు నమ్మడం వల్లనే ఇదంతా జరిగింది అని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఇక సిద్దిపేట జిల్లాలో ఈ భారీ మోసానికి సంబంధించి ఆయన దగ్గర ఎవరెవరైతే డబ్బులు ఇన్వెస్ట్ చేశారో ఆ వడ్డీ వ్యాపారి దగ్గర, ఆయన ఇంకోటి చిట్టి వ్యాపారం కూడా చేసేటోడంట. 1,00,000 రూపాయల చిట్టి, కోటి రూపాయల చిట్టి. అసలు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ చిట్టీల బిజినెసే అదొక పెద్ద క్రైము. ఆ క్రైమ్లల్లో పార్టిసిపేట్ చేసుడు అదో పెద్ద క్రైము. ఇంకా అయిపోయి అంత నాశనం అయిపోయిన తర్వాత అయ్యో దేవా అని చెప్పి మొత్తుకోవడం అదో తలకాయ నొప్పి. అసలు ఎవరమ్మా మిమ్మల్ని చిట్టి బిజినెస్లో అథారిటీ లేకుండా, అసలు సర్టిఫికేషన్ లేకుండా, ఏం లేకుండా ఎట్లా నమ్ముతున్నారు? పోనీ చుట్టాలనో పెబ్బాలనో నమ్ముతున్నారంటే ఒక పద్ధతి ఉన్నది. ఎవరో అలగా జనాన్ని నమ్మడం ఏంటి చిట్టీల విషయంలో, అది కూడా డబ్బు విషయంలో. డబ్బు విషయంలో ఎవరిని నమ్మొద్దు. పొద్దున్న లేచి నుంచి సాయంత్రం దాకా ఎలా స్కామ్ చేయాలా, ఎట్లా తీసుకోవాలా మనీ అని చెప్పి ఆలోచిస్తున్నారు జనాలు. అంటే ఒక్కొళ్ళకు కూడా ఎందుకు అర్థమవుతలేదు. ఇది ఈ సిద్దిపేట ఇన్సిడెంటే కాదు, ఇట్లా చెప్పుకుంటూ పోతే మస్తు ఇన్సిడెంట్లు ఉన్నాయి. మీరెందుకు దాని గురించి మాట్లాడట్లేరు? మీరెందుకు దానికి సంబంధించి మీరు బయటకు వచ్చే, ఇప్పుడు పోలీసుల కంప్లైంట్ ఇచ్చారు ఆయన మీద, దానికంటే ముందు కొంత గొప్ప అర్థమవుతుంది కదా ఆయన బిహేవియర్ ఏంటి, పోనీ అసలు ఇక్కడ ఈయన కొంచెం తేడాగా ఉన్నాడు, ఈ వ్యక్తి స్కామ్ చేసేటట్టున్నాడు అని చెప్పేసి కొంచెమైనా అర్థం కాదా? సరే పోనీ నాలెడ్జ్ లేదేమో అని అనుకోవచ్చు. ఆయన ఇప్పుడు ఇంటికి వెళ్ళి చూస్తే తాళం వేసుకొని అన్నీ తీసుకొని వెళ్ళిపోయింది ఫ్యామిలీతో సహా. మరి దానికి సంబంధించి ఏమైనా మాట్లాడుతున్నారా? లేదు. కంప్లీట్గా చూసుకుంటే ఈ సిద్దిపేట ఇన్సిడెంటే కాకుండా ఇలాంటి వాళ్ళు చిట్టి బిజినెస్ అని చెప్పేసి నా దగ్గర అప్పు తీసుకోండి అని చెప్పేసి అప్పు 50 రూపాయలు తీసుకుంటే వడ్డీ అంతా అది చేసి 150 వరకు తీసుకెళ్తున్నారు. అంటే డబుల్ రేట్లో అన్నీ ఇస్తున్నారు. కొంతమంది దానికి సంబంధించి వసూలు చేసుకుంటున్నప్పుడు ఇంకెక్కువ వసూలు చేసుకోవడం, తప్పుడుగా ప్రవర్తించడం, ఇలా చెప్పుకుంటూ పోతే డబ్బుల విషయంలో మనుషులు ప్రాణాలు తీసేంత వరకు వెళ్తుంటే డబ్బుల విషయానికి సంబంధించి అందరంత గుడ్డిగా ఎట్లా పెడుతున్నారు అనేది నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. వాళ్ళైతే వాళ్ళ పరిస్థితి చూస్తే నేను ఇంకా ఎవరికి చెప్పుకోలేను అనమాట. ఆల్మోస్ట్ కొందరు కొందరు నాకు 2 lakhs తీసుకున్నారు, 2 lakhs తీసుకున్నారు, కొందరు 50 lakhs తీసుకున్నారు, కొందరు 2 crores తీసుకున్నారు అని చెప్తున్నారు. మరి మీరు కష్టార్జితంతో సంపాదించిన మనీని అలా గుడ్డిగా ఒకరిని నమ్మి పెట్టే బదులు ఒక్కసారి ఏదైనా మంచి ఏజెన్సీకి సంబంధించి కానీ, లేకపోతే చిట్టీలు పెట్టాలనుకుంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టడం కానీ, లేకపోతే బ్యాంకుకి సంబంధించి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి డిపాజిట్లు చేసి దాన్ని ఎఫ్డీలాగా చేసుకోవడము, అలాంటి పనులు చేయొచ్చు కదా. ఎఫ్డీలకు ఇంకా మంచి రిటర్న్స్ కూడా వస్తాయి కదా. అవన్నీ వద్దు, మాకు బయటనే కావాలా, మిత్తి ఎక్కువైనా పర్వాలేదు అన్న స్టేజ్కి వచ్చారు జనాలు. ఏమో ఇంకా మరి ఈ ఇన్సిడెంట్కి సంబంధించి అక్కడైతే ఆయన పైన కేసు నమోదు చేశారో, దర్యాప్తు కొనసాగిస్తున్నారు. చూద్దాం ఆ వ్యక్తి దొరుకుతాడా. ఇంకా ఆబ్వియస్లీ మంచి పక్కన ప్లాన్ వేసుకొని పోయిండు కదా, ఎట్లా దొరుకుతాడు అనుకుంటున్నారు? దొరకరు ఆబ్వియస్లీ అలాంటి వాళ్ళు. ఇప్పుడు ఈ ఇన్సిడెంటే కాకుండా మీ చుట్టుప్రక్కల ఎవరైనా చిట్టి బిజినెస్ చేస్తున్నా, లేదు అంటే దానికి సంబంధించి ఎవరైనా కావాలని మోసాలు చేసే వాళ్ళు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేయండి. దానివల్ల రేపటి రోజు ఇలాంటివన్నీ ఎక్కువ అవ్వకుండా నెక్స్ట్ వ్యక్తి ట్రై చేయకుండా ఉంటారు. సో గవర్నమెంట్ కూడా దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలని కూడా అంటున్నారు. చూద్దాం మరి ఆ వ్యక్తి దొరుకుతాడా లేదా అని చెప్పేసి.